నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. స్థానిక సంస్థల ఎన్నికల లోపు కులగణన చేయాలి అనేది పెద్ద ఎత్తున డిమాండ్ గత కొంతకాలంగా ఉంది. మరోవైపు కులగణన పైన వాళ్ళు అందరూ చర్చించుకుంటున్నారు. రాజకీయ పార్టీలన్నీ కూడా Congress పార్టీ ప్రభుత్వం పైన కులగణన తర్వాతే స్థానిక సంస్థల ఎన్నికలకు పోవాలనే డిమాండ్ పెరుగుతుంది. బీసీ కుల సంఘాలు కూడా డిమాండ్ చేస్తున్నాయి. ఇట్లాంటి సందర్భాల్లో మూడు నెలల్లోనే బీసీ కులగణన చేయాలని తెలంగాణ హైకోర్టు కూడా రాష్ట్ర ప్రభుత్వానికి ఆదేశం చేసింది. ఇట్లాంటి సందర్భాల్లో కులగణన పూర్తి చేసి నివేదిక ఇవ్వాలని కూడా పేర్కొంది. సో ఇప్పుడు హైకోర్టు రెండు వేల పంతొమ్మిదిలో బీసీ కులగణన చేపట్టాలని పిటిషన్ దాఖలైంది. బీసీ సంఘం నేత ఎర్ర సత్యనారాయణ వేసినటువంటి పిటిషన్పై మరోసారి సీజే ధర్మాసనం విచారణ చేపట్టింది. బీసీ కులగణన పైన సుప్రీంకోర్టు ఉత్తర్వులు ఉన్నాయని సత్యనారాయణ పిటిషన్లో పేర్కొంటే, అట్లాంటి సందర్భాల్లో కులగణన అమలు చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని అడ్వకేట్ జనరల్గా ఉన్నటువంటి శ్రీనివాస్ యాదవ్ కూడా కోర్టుకు వెల్లడించారు. దీంతో ఇవాళ బీసీ కులగణన చేపట్టాలని ఉత్తర్వులు ఇచ్చినటువంటి హైకోర్టు పిటిషన్పై విచారణ ముగిసింది. కాగా రాష్ట్రంలో బీసీ కులగణన చేపట్టేందుకు ప్రభుత్వం సైతం కసరత్తు చేస్తోంది ఓవైపు. సో ఇప్పుడు బీసీ కులగణన తర్వాతే లోకల్ బాడీ ఎలక్షన్స్ పోవాలని ప్రభుత్వం భావిస్తోంది. అందులో భాగంగానే ఇటీవల స్టేట్ బీసీ కమిషన్ నూతన చైర్మన్ సభ్యులుగా ఏర్పాటు చేయడం కూడా, నియమించడం కూడా కొంత ఈ దిశగానే అడుగులు పడుతున్నట్టుగా స్పష్టమవుతోంది. మరోవైపు కులగణన పూర్తయిన తర్వాత స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని ప్రభుత్వం ఆలోచిస్తున్నటువంటి తరుణంలోనే మూడు నెలల్లో క్యాస్ట్ సెన్సస్ కంప్లీట్ చేయాలని హైకోర్టు ఆదేశించడం Congress కి కలిసి వచ్చే అంశం అని చెప్పొచ్చు. ఇటీవల బీసీ కమిషన్ కొత్త చైర్మన్ గా నియమితులైనటువంటి నిరంజన్ మీడియాతో మాట్లాడుతూ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. లోకల్ బాడీ ఎన్నికల కంటే ముందే బీసీ కులగణన చేయాలనే ఆలోచనలో ప్రభుత్వం ఉందని చెప్తూ ఉన్నారు. దీంతో తెలంగాణలో బీసీలకు న్యాయం జరుగుతుందని, బీసీ సంఘాలు ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదని కూడా వాళ్ళు హామీ ఇస్తున్నారు. సో ఈ నేపథ్యంలో బీసీల్లో కొంత రాజ్యాధికారం కోసం ఎప్పటి నుంచో పోరాటాలు జరుగుతున్నాయి. వాటన్నిటి మేరకు ఇప్పుడు బీసీ కులగణన కనుక జరిగితే ఖచ్చితంగా బీసీలకు కొంత వాళ్ళ జనాభా ప్రాతిపదికన అవకాశాలు వచ్చే అవకాశం ఉన్నాయి. మరోవైపు సమాజ శ్రేయస్సు తన ప్రధాన ఎజెండా నిరంజన్ చెప్తున్నారు. దేశవ్యాప్తంగా కుల గణన చేపట్టాలని రాహుల్ గాంధీ సైతం డిమాండ్ చేస్తున్నారని, రాష్ట్రంలో కుల గణన విషయంలో Cm Revanth Reddy చిత్తశుద్ధితో పనిచేస్తున్నట్లు చెప్పుకుంటూ వచ్చారు. సో ఇప్పుడు ఆ లక్ష్యం దిశగానే బీసీ కమిషన్ పనిచేస్తుందంటూ కూడా హామీ ఇస్తున్నారు. గత బీసీ కమిషన్ కుల గణన విషయంలో ఎంత మేరకు పనిచేసిందో వివరాలు తెప్పించుకొని వాటిని పరిశీలించి తామెంత త్వరగా పూర్తి చేయగలమో కూడా ఆ త్వరగానే పూర్తి చేస్తాం, అన్ని బీసీ కుల సంఘాలు సహకరిస్తే ఎన్నికలలోపే కులగణన జరుగుతుందంటూ కూడా ఆయన చెప్తున్నారు. అందువల్ల బీసీ సంఘాలు ఆందోళన బాట కాకుండా సహకార బాటలో ఉండాలని కోరుతున్నారు. కులగణన విషయంలో బీసీ కమిషన్ ఏ విధంగా సహకరించాలో అనే దృక్పథంతో ఆలోచన చేయాలంటూ కూడా కుల సంఘాలకి ఇవాళ బీసీ కమిషన్ డి కొంత కొంత విజ్ఞప్తి చేస్తున్నటువంటి పరిస్థితి. దీంతో ఖచ్చితంగా మూడు నెలల్లోపే కులగణన పూర్తయితే ఖచ్చితంగా బీసీలకు రాజకీయంగా న్యాయం జరిగే అవకాశాలు స్పష్టంగా ఈ రాష్ట్రంలో కనిపిస్తున్నాయి. మరోవైపు ఖచ్చితంగా కోర్టు తీర్పు, Congress పార్టీ దృక్పథం కూడా కొంత కలిసి రావడంతో ఈ కోర్టు తీర్పు Congress పార్టీ కలిసి వస్తున్నట్టుగా స్పష్టంగా చెప్పుకోవచ్చు. For more please watch hashtag.